అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టినటువంటి స్త్రీ శక్తి పేరుతోటి మొదలుపెట్టినటువంటి ఆంధ్ర మహిళలకు ఉచిత బస్సు పథకం పైన వైఎస్ఆర్సీపీ పార్టీలో కొంతమంది పెద్ద ఎత్తున దీని మీద సెటైర్లు వేస్తున్నారు. ఎక్కడో ఒక చోట చిన్న చిన్న మిస్టేక్ జరిగితే వాటిని హైలైట్ చేస్తూ సైకో ఆనందాన్ని పొందుతున్నారు. మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు మహిళలను మోసం చేశాడని, మహిళలకు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు డోకా వేశాడంటూ ఎత్తిపొడుస్తున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసేటప్పుడు గతంలో తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలలో ఈ ఉచిత బస్సు ప్రయాణంలో ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆ ఇబ్బందులన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో కసరత్తు చేసిన తర్వాత ఎక్కడెక్కడ ఇబ్బందులు జరుగుతున్నాయో వాటన్నిటి మీద కూడా ఒక కేస్ స్టడీ చేసిన తర్వాత అలాంటి ప్రాబ్లమ్స్ ఆంధ్రప్రదేశ్లో తలెత్తకుండా సజావుగా సాగాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని మార్పులు చేర్పులు చేసి అలాగే కొన్ని బస్సుల్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దాదాపుగా నేను ఆగస్టు 15న ఈ స్కీమ్ని రూపాంతరం చేసిన తర్వాత స్త్రీ శక్తి పథకం పేరు మీద చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని లాంచ్ చేశారు. అందులో ముఖ్యంగా మహిళలకు వాళ్ళకి దాదాపుగా 6 టైప్ బస్సెస్లో కూడా ఉచితంగా ఆధార్ నెంబర్ చెప్పిన ఏదో ఒక ఐడెంటిటీ నెంబర్ చెప్తే చాలు, ఉచితంగా వాళ్ళు ప్రయాణం చేసేటువంటి సౌకర్యం కల్పించారు. అందులో ముఖ్యంగా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, అలాగే మెట్రో, అలాగే ఇంకా ఏవైతే ఉన్నాయో కొన్ని ఆరు రూట్లో ఉన్నటువంటి బస్సెస్లో వీళ్ళు ప్రయాణం చేసే సౌకర్యాన్ని కల్పించారు. అలాగే డీలక్స్, అల్ట్రా డీలక్స్, ఏసీ బస్సులు, అట్లాగే కొన్ని హైవే మీద నడిచేటువంటి ఘాట్ రోడ్లు నడిచేటువంటి బస్సులు, అట్లాగే కొన్ని ప్రత్యేకమైన క్షేత్రాల్లో నడిపే బస్సులో తప్ప మిగిలిన అన్నింటిలో కూడా మహిళలకి వాళ్ళ ఐడెంటిటీ కార్డు ఇస్తే ఫ్రీగా ఇచ్చే విధంగా చేయటం జరిగింది. అయితే దీని మీద చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి ప్రభుత్వం 6 నెలలుగా పూర్తి స్థాయిలో కసరత్తు చేయడంతో ఈరోజు ఈ పథకం మిగతా రాష్ట్రాలతో పోల్చుకున్నట్లయితే ఈ పథకం ఆంధ్ర రాష్ట్రంలో చాలా సక్సెస్ సాధించింది. ఎందుకంటే గతంలో తెలంగాణలో కానీ మిగతా రాష్ట్రాలలో ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డారు. కానీ ఆంధ్రప్రదేశ్లో అలాంటిది ఏం లేకుండా సూపర్ సక్సెస్ చేయడంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విజయం సాధించిందనండి. సరే, నేను చెప్తే కిక్ అనిపించదు కదా, ఎందుకంటే నేను చెప్తే కొంతమంది ఒప్పుకోరు. కానీ అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నమ్మిన బంటులా ఉన్నటువంటి అనేటువంటి వ్యక్తి చెప్తే అది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. చూడండి, అందరు చూడండి.
సంబరం చేసుకుంటున్నారు. ఎక్కడికక్కడ పల్లె ప్రాంతాల్లో ఉన్న మహిళలు ఈ ఉచిత బస్సు అన్నటువంటి పాయింట్ కి సంబంధించి ఏదైతే ఈ పూట పెట్టారో ఒకసారి ట్రైల్ వేద్దాం అని చెప్పేసి అలా సెంటర్ దాకా పోయేద్దాం, ఆ ఊరు దాకా పోయేద్దాం అన్నటువంటిది బయలుదేరారు. ప్రతి చోట కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరు ఇన్ఛార్జీలు ఉంటే వాళ్ళు ప్రతి నియోజకవర్గ స్థాయిలో బస్సుల్ని ఇనాగ్రేషన్స్ ఇవన్నీ చేసుకొచ్చారు. మహిళల్ని పెద్ద ఎత్తున ఎలవ్ చేశారు. ఓవరాల్ గా ఒక పండగ వాతావరణం ఆంధ్రప్రదేశ్ అంతా. మహిళలకి బస్సు ఎక్కుతాం, డబ్బులు కట్టక్కర్లేదు. అది సిటీ బస్సు, మెట్రో బస్సు, అట్లాగే ఎక్స్ప్రెస్ బస్సు, పల్లె వెలుగు, అలాగే అల్ట్రా పల్లె వెలుగు. ఈ బస్సుల్లో మహిళలు సంతోషంగా అయితే తిరుగుతున్నారు. బాబు గారు మాట ఈ విషయంలో నిలబెట్టుకున్నందుకు. వాస్తవంగా వైసీపీ ఒక ఆరోపణ చేస్తోంది, రాష్ట్రం అంతా ఎక్కడైనా తిరగచ్చు, కానీ అప్పుడే ఎలక్షన్స్ అప్పుడే పల్లె వెలుగు అనినే చెప్పారు ఆయన, జిల్లాలో అని చెప్పారు. కానీ ఓ రకంగా చెప్పాలంటే పల్లె వెలుగుతో పాటు సిటీ బస్సులతో పాటు ఎక్స్ప్రెస్లు కూడా అనుమతించారు. ఓ రకంగా ఇంకొక రాయి ఎక్కువ చేసినట్టే, రాష్ట్రం అంతా తిరిగేటటువంటి ఇంకొక వసతి కూడా కల్పించినట్టు. ఎక్స్ప్రెస్ బస్సులు అయితే కొంచెం లాంగ్ కూడా ఉంటాయి, మరీ లాంగ్ ఉండవు కానీ ఉంటాయి. ఇప్పుడు లైక్ ఏ విజయవాడ నుంచి విశాఖపట్నానికి ఎక్స్ప్రెస్లు ఉంటాయి, తక్కువ ఉంటాయి, అవి అంతవరకు నిజం. బట్ ఆ ఏర్పాటు కూడా చేశారు. కాబట్టి ఇప్పుడైతే బస్సుల్ని ప్రారంభించారు. అదే సందర్భంలో ఆటో డ్రైవర్ల సమస్యను కూడా గుర్తు పెట్టుకుని మాట్లాడారు. ఆటో డ్రైవర్ల సమస్యను కూడా త్వరలో పరిష్కరిస్తాం. మేబీ ఇంతకుముందు జగన్ 10,000 ఇస్తే చంద్రబాబు గారు 20,000 ఇస్తానన్నారు. అదేమన్నా లైన్లోకి తెస్తారని చూడాలి. రాష్ట్ర
చూసారు కదా, అది ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలన చేసేటప్పుడు ఎక్కడైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటన్నిటినీ కూడా రెక్టిఫై చేసుకొని ముందుకు వెళ్ళటం అనేది సమర్థుడి యొక్క నాయకత్వ లక్షణం. ఏదో ఒక పథకం ఇచ్చాం, బటన్ నొక్కేసాం, వెళ్ళిపోయారు చూడండి అనేటట్లు కాకుండా ఒక పథకాన్ని మేము అమలు చేస్తున్నామంటే అందులో తూసా తప్పకుండా ప్రజలకి అలాగే బెనిఫిషియర్స్కి ఎంత బెనిఫిట్ ఉంటుందో దాని ద్వారా ఎవరైనా ఇబ్బంది పడే వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందనేది క్లియర్ కట్గా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని రూపు చేసేటప్పుడు కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆలోచన చేసిందే అని చెప్పడం జరుగుతుంది. ఇక నిన్న మొన్న కొద్దిగా హడావుడిగా, అంటే నిన్న కదా ప్రారంభించింది, కొంచెం హడావుడిగా ఉంటుంది కదా, కాబట్టి కొత్తగా ఉండేవాళ్ళు ఒకసారి చెక్ చేద్దామని వెళ్ళే వాళ్ళు ఇలా ఉంటారు కాబట్టి బస్సెస్ అసలు ఏంటంటే కొంచెం రద్దీగా ఉంటుంది, క్రౌడ్గా ఉంటుంది. సో ఎక్కడో చోట చిన్న చిన్న మిస్టేక్ జరుగుతాయి, వాటిని కూడా హైలైట్ చేసి కూటమి మీద విష ప్రచారం చేయాలని చూస్తున్నారు బులుగు బ్యాచ్. అసలు చంద్రబాబు నాయుడు గారు మహిళలకు చెప్పింది ఒకటే మాట. ఆయన ఏం చెప్పారంటే, మీరు మహిళలు ఎక్కడైనా సరే ప్రయాణం చేయాలంటే మీకు పల్లె వెలుగు, ఆల్ట్రా పల్లె వెలుగు అని చెప్పారు. అలాగే సిటీస్లోకి వస్తే సిటీస్ మెట్రో అని చెప్పారు. సరే, వీళ్ళు ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి ఇంకా సాధ్యాసాధ్యాలను కూడా చూసి మెట్రో వరకు కూడా దాన్ని ఇవ్వటం జరిగింది. సో వాటికి సపరేట్గా కొన్ని బస్సుల్ని కూడా తయారు, అంటే ఇప్పుడు ఉన్నట్టు వాటితో పాటు కొన్ని అదనంగా బస్సుల్ని యాడ్ చేసి ఇచ్చారు. కాబట్టి మీరు ఈరోజు చూడండి, మన తెలంగాణలో ఈ స్కీమ్ లాంచ్ అయినప్పుడు కొట్టుకున్నారు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి లేదు. అంటే ఎంత ప్రణాళికబద్ధకంగా వాళ్ళు వ్యవహరించారు అనేది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సిగ్గుశరం వదిలేసి ఊరక సోషల్ మీడియాలో ఒకటే ట్రోల్ చేస్తున్నారు, ఒకటే విధంగా మాట్లాడుతున్నారు. అరే ఒక్క స్కీమ్ అన్న సరిగ్గా ఇంప్లిమెంట్ చేయని చేతగాని సన్నాసులు మీరు. అసలు మీకు మాట్లాడేటువంటి అర్హత ఉందా? కనీసం సిగ్గుందా మీకు? గత ఐదేళ్లలో ఏ స్కీమ్ని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయని చేతగాని సన్నాసులు మీరు. మీకు సిగ్గు లేకుండా మళ్ళీ మీరు మాట్లాడుతున్నారంటే మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇంకా నేను కొంతమంది ఇంకా చెప్తున్నా, ఇవాళ పొద్దుటి నుంచి ఆ చింతా ప్రదీప్ గారు లాంటి వాళ్ళందరూ ఎక్కడెక్కడ చిన్న చిన్న చోట్ల బస్సులు ఆపకపోయినా, మరి ఏదైనా బస్సులు క్రౌడ్గా ఉన్న చోట వీడియోస్ని తీసుకొచ్చేసి సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు మోసం చేసిండు. అరే మహిళలంతా హ్యాపీగా ఉన్నారా బాబు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలంతా కూడా సంతృప్తికరంగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నారు, అర్థం చేసుకోవాలి.